మన Kurnool Santosh Nagar Mahindra showroom back side మనకి రెండు ఇండ్లు అయితే అమ్మకానికి అయితే వచ్చాయండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ అరవై అయితే రావడం జరుగుతుంది. టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెన్స్లు అయితే ఉంటుందండి హౌస్ వచ్చేసి. ఇక్కడ కనబడుతుంది మనకి టూ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియా నుంచి మనకి స్టెప్స్ సైడ్ చూసుకున్నైతే మనకి స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్కి రైలింగ్ అయితే ఉంటుంది. ఎదురుగా వాల్కి వచ్చేసి మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. ఈ హౌస్కి మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ అయితే రావడం జరుగుతుందండి. పక్కన చూసుకోవచ్చు మనకి గ్లాస్ విడింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చి మనకి సింగిల్ డోర్ రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మన కింద ఫ్లోర్కి అయితే గ్రానైట్ అయితే ఉంటుందండి. సీలింగ్ చూసుకోవచ్చు మనకి ప్లేన్ అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో మనకి డైనింగ్ ఏరియా అయితే వస్తుందండి. చూసుకోవచ్చు ఈ విధంగా అయితే ఉంటుంది. హాల్ ఏరియా మనకి టీవీ యూనిట్ కూడా ఉంటుంది. హౌస్ చుట్టూ చూసుకోవచ్చు అండి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఇక్కడ ఎదురుగా వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇది కిచెన్ చూసుకున్నట్టయితే మనకి ఏ విధంగా అయితే ఉంటుంది. లోపల సెల్ఫ్లు అయితే ఉంటాయి. వెట్ల వస్తున్న కిటికీస్ కూడా కూడా ఇచ్చారండి మనకి. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి గ్రానైట్ అయితే ఉంటుంది. కిచెన్ పక్కన వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మనకి చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయండి. పక్కన వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అటాచ్ బాత్రూమ్ పైన వచ్చేసి మనకి సామాన్ పెట్టుకునే స్పేస్ అయితే ఉంటుందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మనకి మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మన సిబిల్ బట్టి అయితే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. ఎదురు కూడా మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారు. సెల్ఫ్లు చూసుకోవచ్చు మనకి ఈ విధంగా అయితే ఉంటాయండి. మచ్చు కూడా ఉంది మనకి. అలాగే విండోస్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీ అయితే రావడం జరుగుతుంది. రూమ్ వచ్చేసి మనకి స్టోరేజ్ రూమ్ గాను యూజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే మనకి పూజ రూమ్ కావాలంటే పూజ రూమ్ కూడా మనకి డెకరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫెసిలిటీ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ అయితే ఒక డోర్ అయితే ఉంటుందండి. బయట సైడ్ వెళ్తే మనకి వాషింగ్ ఏరియా వస్తుంది. బయట సైడ్ చూసుకున్నట్లయితే మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ ఏరియాతో పాటు కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. లోపల వచ్చేసి మనకి విజినర్ స్టైల్ అయితే బేసిన్ అయితే రావడం జరుగుతుంది. బాత్రూమ్ లోపల చూసుకోవచ్చు, మొత్తం టైల్స్ అయితే ఉన్నాయి. ఈశాన్యానికి వచ్చేసి మనకి సంప్ ఏరియా అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇంటిని విజిట్ చేయాలనుకున్న వారు పైన కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching.